ఆర్థిక సంస్కరణలు వచ్చాయి, టెక్నాలజీ అడ్వాంటేజ్గా వచ్చింది. ఇంకొక పక్కన డెమోగ్రఫిక్ డివిడెండ్ ఒక విండ్ఫాల్ గెయిన్గా వచ్చింది. అన్ని దేశాల నుంచి మనుషులు కూడా సర్వీసెస్ కింద తీసుకునే పరిస్థితికి వచ్చారు. అందుకే ఇక్కడ మనుషుల్ని ఒక క్యాపిటల్గా తీసుకుని తద్వారా ఏం చేయాలో చేయడం కోసం ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం. ఆగస్టు పదహైదు లోపల పదహైదు లక్షల మందిని అడాప్ట్ చేసుకోవాలి. ఐదు లక్షల కుటుంబాల్ని ఫేజ్ వన్లో చేస్తాం. ఇప్పటికే స్టాండర్డ్ ఆపరేషన్ ప్రొసీజర్స్ కూడా తయారు చేస్తున్నాం. అవన్నీ మీకు పంపిస్తాం. Phase one work will start from fifteen August అందరినీ పంపిస్తాం. ఇంకొక పక్కన మీరు ఒకసారి చూస్తే దీనికి స్టేట్ లెవెల్లో ఒక బాడీ పెట్టుకున్నాం ఇంత మునిపే. ఎందుకంటే ఇది కొత్త కాన్సెప్ట్ కాబట్టి క్రియేటివ్ కాన్సెప్ట్ కూడా ఈ అవగాహన రావడానికి మనం ఎన్నిసార్లు బ్రెయిన్ స్టార్మింగ్ చేస్తే సంపద పెద్ద ఎత్తున సృష్టించబడుతుంది. ఆర్థిక సంస్కరణలు వచ్చే వరకు మన గ్రోత్ రేట్ చాలా తక్కువ ఉండేది. ఎవరైనా మాట్లాడితే భారతదేశం గురించి ఎగతాళి చేసేవారు. అంటే రెండు మూడు పర్సెంట్ మనం గ్రో ఆర్థిక వ్యవస్థ ఈరోజు నాలుగో స్థానానికి వచ్చాం. నాలుగో స్థానం నుంచి తొందరలోనే మూడో స్థానానికి చేరబోతున్నాం. అక్కడి నుంచి రెండు వేల నలభై ఏడుకి వికసిత్ భారత్ టూ జీరో ఫోర్ సెవెన్తో ప్రపంచ ఆర్థిక వ్యవస్థల్లో నెంబర్ వన్ కావాలనేది మనందరి ఆకాంక్ష. దానికోసం మనం పనిచేస్తున్నాం. అదే సమయంలో ఆంధ్రప్రదేశ్లో మీరు చూస్తే ఏదైతే Swarna Andhra Pradesh vision two zero four seven తయారు చేసుకున్నాం. Swarna Andhra Pradesh two zero four సెవెన్కి మనం కూడా ఒక నిర్దిష్టమైన లక్ష్యాలు పెట్టుకుని కూడా పావర్టీ ఉంది, ఆర్థిక అసమానతలు ఉన్నాయి. అందుకే మనందరం కూడా ఆలోచించిన విధానం రెండు వేల ఇరవై తొమ్మిది జీరో పావర్టీ మన ధ్యేయంగా మనం ఆలోచిస్తున్నాం. యూరోప్లో ఈక్విటీ బెటర్గా ఉంటుంది. అమెరికా మిగిలిన దేశం అందరికంటే ఎక్కువ జనాభా ఉండే దేశం భారతదేశం. ఈరోజు ఈ దేశంలో మనం గుర్తుపెట్టుకోవాల్సిన